జై శ్రీరామ్. నమో నారాయణాయ నమః. యోగ సాధకులకు, యోగాభిమానులకు నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. జ్ఞానం కోసం తపించాలి. వయసు కొంత వయసు వచ్చిన తర్వాత. అందుకనే మన వాళ్ళు అరవై దాటితే వానప్రస్థం అనేది వెళ్తుంటారు. వానప్రస్థం అంటే ఏమి? వనవాసంలో మనకు అంత పచ్చని చెట్లు, సెలయేరులు, జలపాతాలు, అనేక విధాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు, మూలికలు, ఇలా వాటిల్లో ఆనందించడం, భౌతిక ప్రపంచాన్ని విడిచిపెట్టేయడం అర్థం. వానప్రస్థము అంటే వానం వన వనంలోకి వెళ్తున్నాము అంటే ఈ భౌతిక ప్రపంచంతో, భౌతికంలో ఉన్న మానవులతో సంబంధాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. అంటే ఏమి, ఇంతకాలం వెళ్తూ మనం మునిగి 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 ఏదో చేశాం. భగవంతుడు ఈ మానవ జన్మ ఇచ్చినందుకు మనం మన రుణం తీర్చుకున్నాం అక్కడ మన సంతానానికో ఎవరికో. తర్వాత ఇప్పుడు కొంతైనా మనశ్శాంతి కావాలంటే భగవంతుడి యొక్క ధ్యానం కావాలి, భగవంతుని యొక్క కథలు వినాలి, భగవంతుని ఆరాధించాలి. ఇలా ఇవన్నీ అనేక కార్యక్రమాలు భగవంతుడిని కోసమే చేస్తూ ఉంటే దైవం యొక్క గుణాలు మనలోకి ప్రవేశించి దైవం మనకు అనుకూలంగా ఉంటుంది అని చెప్తుంటే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు ఈరోజు సామెత గుర్తుంది నాయన, నీ సామెత బాగా గుర్తుంది, అదే నువ్వే చెప్పు అన్నాడు. ఏ సామెత కావాలో నువ్వే చెప్పు అన్నాడు సత్యనిష్ఠుడు. గురువుగారు, తేలుకు పెత్తనమిస్తే తెల్లవార్లు కుట్టిందంట. అంటే ఏంటి? అక్కడే ఉంది కదా నేను అర్థము. తేలుకు పెత్తనం ఇస్తే తెల్లవార్లు కుడుతూనే ఉంటుందంటే, తేలు చేతిలో పెట్టుకుంటే, ఒంట్లో పెట్టుకుంటే, ఒళ్ళో పెట్టుకుంటే, భుజాలు పెట్టుకుంటే, నెత్తి మీద పెడితే, ఆడ పెడితే ఆడ కుడుతూనే ఉంటుంది. అది తేలు విషక్రియ కదా. అదేదన్నా మన సాకునేటువంటి పిల్లు కుక్కో ఏదో అయితే అది పర్వాలేదు, అవేం చేయవు. తేలు ఇది విషపురుగు. ఈ విష జంతువుని ప్రేమతో ఎలా పెంచుకుంటావు? దానికి ఏ విధంగా శిక్షణ ఇస్తావు? శిక్షణ చెప్పడానికి కొన్ని ఉన్నాయి, చిలకలు, పక్షులు అవి కొన్ని, ఇలా కుక్కలు, పిల్లులు ఇవన్నీ కూడా. కనుక నీవు చెప్పినటువంటిది తేలుకి పెత్తనమిస్తే తెల్లవార్లు కుట్టింది అంటే అర్థం ఏమంటే, ఎవరైనటువంటి దుష్టుడు, దొంగ, లేకపోతే మోసకారి, మోసాలు చేసేవాడు, వాడిని మార్చాలని చెప్పి అనుకోకూడదు. ఒకానొక కాలంలో జ్ఞానశర్మ అనేటువంటి రాజు ఉండేవాడు. ఆ జ్ఞానశర్మ అతను చాలా తెలివైనవాడు, గొప్ప జ్ఞాన సంపన్నుడు కూడా, అన్ని విద్యలు ఆరితేరినవాడు. అయితే అతనికి మంత్రిగా ఉన్నటువంటి ఒక గొప్ప జ్ఞాని మరణించాడు. మరణించితే ఆ మంత్రి పదవి ఎవరికి ఇవ్వాలో రాజుకి అర్థం కాలేదు. అని చాటింపు వేయించాడు. మంత్రి పదవికి అవకాశం ఇవ్వబడుతుంది, అర్హత ఉన్న వాళ్ళు వచ్చి రాజుగారి ముందర అర్హత ప్రదర్శించుకోవచ్చు. సరే, అనేక మంది వచ్చారు, ప్రదర్శించారు, ఏమో చెప్పారు. దాంట్లో ఒక వ్యక్తి బాగా గడ్డాలు మీసాలంతా పెంచుకొని బాగున్నాడు, వెంట్రుకలు కూడా జడ జడలుగా ఉన్నాయి. రాజుగారు అతను చూశాడు, ఓహో ఇతను ఏదో దివ్యత్వం కలిగిన వాడుగా ఉన్నాడు, మహిమలు కూడా ఉంటుంది అని అతను చెప్పిందంతా కూడా విని అతను నియమించాడు మంత్రిగా. ఆ వ్యక్తి ఏం చేశాడు, ఎప్పుడైతే మంత్రి అయిపోయాడో ఇంకా రాజు కన్నా గొప్పవాడుగా లోపల ఊహించుకున్నాడు. ఈ రాజ్యాన్ని, ఈ రాజుని మనం ఈ రాజుని తరిమేసేసి, అంటే బయటకు నెట్టేసేసి, గంటేసి, ఏదైనా ఏదైనా చేసేసి ఈ రాజ్యం మనం కైవసం చేసుకున్నామంటే మనకు అన్ని సర్వసుఖాలు వస్తుంది, ఆ సింహాసనం మీదకి వచ్చిన అధికారం కూడా మనకు వస్తుంది అనుకున్నాడు. అంటే భగవంతుడు ఒక అవకాశం ఇస్తే దాన్ని వినియోగించుకోవాలి కానీ దుర్వినియోగం చేస్తే ఏమవుతుందో ఇది కథ అన్నమాట. అయితే రాజు తెలివైన ముందే చెప్పాం కదా, ఆయన ఎవరిని నియమించుకున్నా కూడా గూఢచారులు అనే వాళ్ళని పెట్టుకొని ఉంటాడు ఆయన. ఆ గూఢచారులు ఇతర దేశస్తుల మీద నిఘా ఉంటుంది, అదేవిధంగా మన దేశంలో ఉండే వాళ్ళ మీద నిఘా ఉంటుంది, కొత్తగా వచ్చిన వారి మీద కూడా నిఘా ఉంటుంది. అది తెలియదు వీడికి. సరే, రాజు పదవి ఇచ్చేస్తే కానీ సింహాసనంలో కూర్చున్నాడు పక్కన మంత్రి సింహాసనంలో. అనేక మంది అనేక సమస్యలతో వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటే రాజు, మంత్రి దీనికి సమస్య సమాధానం చెప్పంటే ఇద్దరు రైతులు వచ్చారు. ఆ ఇద్దరు రైతులు పొలం పక్క పక్కనే ఉంది, చెరువులో నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ చెరువులో నీరు ప్రవహించేటప్పుడు ఆ యొక్క మరులుల్లోకి దారులు కట్ట తెంచుకొని వాళ్ళు వాళ్ళ పొలాల్లోకి వాళ్ళు నీళ్లు పంపుకుంటారు. అలా ఇద్దరు పంపుకోవాలి. ఇక్కడ వచ్చిన సమస్య ఏమంటే ఇద్దరి భూములు కూడా పక్క పక్కనే ఉన్నాయి. అయితే ముందు నా ప నా భూమికి నీళ్లు పంపి తర్వాత నీ భూమి నింపుకో అంటాడు ఆయన. ఇంకొకరు లేదు లేదు ముందు నా భూమికి పంపించి నువ్వు నింపుకో అంటాడు. ఇలా ఇద్దరి మధ్య సమస్య వచ్చింది. అప్పుడు మంత్రిని అడిగాడు. మంత్రి ఏమిటి దీనికి జవాబు అన్నాడు. మంత్రి, అదేముంది మహారాజా, ఈ పక్క సగం ఆ పక్క సగం రెండు కట్టలు తెంచేస్తే రెండు వైపులా పోతుంది కదా అన్నాడు. ఓహో, బాగానే ఉంది నీ ఆలోచన అని చెప్పేసి అలాగే చేయబోండి అన్నాడు. వాళ్ళు కాస్త విసుగు వచ్చింది వాళ్ళ. ఎందుకు వచ్చింది ఆ విసుగు? ఆ వచ్చే నీరు పూర్తిగా ఒక పొలంలోకి వెళ్తేనే అది పూర్తిగా నిండి మంచి పంట వస్తుంది. ఇటు సగం ఆ సగం పోతే ఏది ఏది కూడా సరైనటువంటి పంట చేతికి రాదు. ఈ ఎట్లా ఈ రాజు ఉన్నట్టుండి ఇలా మారిపోయాడు ఏంది ఇది అనుకున్నారు వాళ్ళు. ఇలా అనేక సమస్యలు చెప్తూ వస్తే రాజుని అందరూ చెడ్డవాడు అనుకుంటూ వచ్చారు. అయితే గూఢచారులంతా ఒకరోజు రాజు ఆంతరంగిక సమావేశంలో చెప్పేశారు, మహారాజు గారు, ఈ మంత్రి చెప్పేదంతా కూడా మీకు చెడ్డ పేరు వచ్చేది చేస్తున్నాడు, కనుక ఇతడు నిత్యం మీకు చెడ్డ పేరు రావడానికే ప్రయత్నం చేస్తున్నాడు. ఇతడు తేలు లాంటి వాడు, ఇతనికి మనం అధికారం ఇచ్చాము, మీరు ఇచ్చారు, మిమ్మల్ని ప్రతిక్షణం ఎట్లా దించేవాలి, ఎట్లా మిమ్మల్ని తరిమేసేసి లేదా మిమ్మల్ని బంధించేసి ఈ రాజ్యం ఆక్రమించాలనే స్థితిలో ఆలోచనలో ఉన్నాడు. అది అతను అతనికి అనుచరులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో చర్చించుకుంటే మేము విన్నాము రహస్యంగా అని చెప్పన్నారు. ఓహో, అది విషయం అని రాజుకి స్ఫురించింది. ఎందుకు ఈ వేగులు చెప్పారు కాబట్టి అర్థమైంది రాజు. ఒకరోజు ఒక ఇద్దరు సైనికుల్ని మారు వేషాల్లో సభలో ప్రవేశపెట్టాడు. పెట్టిన తర్వాత వాళ్ళిద్దరూ, మహారాజా మాకు అన్యాయం జరిగింది. ఏం అన్యాయం జరిగింది? మా తండ్రి మూడు బర్రెలు మాకు ఇద్దరికి ఇచ్చాడు ఆయన వారసత్వంగా, ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఈ మూడు బర్రెలు ఎవరికి చెందాలి? ఇద్దరం అన్నదమ్ముల మేము అన్నాడు. అప్పుడు మంత్రి లేచి, దాందే ఉంది, మీరు ఒకటి సగం ఒకటిన్నర బర్రె మీరు తీసుకో, ఒకటిన్నర బర్రె మీరు తీసుకోండి, ఒక్కొక్క బర్రె ఒక బర్రెని సగంగా కోసేసేసి మీరు సగం మీరు సగం తీసేసుకోండి. వాళ్ళకి చాలా ఆవేశం వచ్చేసింది, కోపం వచ్చింది. ఏ న్యాయం చెప్పమంటే ఇలా చెప్తున్నాడు ఏంటి వీడు అని అనుకున్నాడు. వెంటనే రాజుగారు, అయినా మంత్రి అదేదో నువ్వే చెప్పే ఆ పని అన్నాడు. వాడు సగం సగం అన్నాడంటే అది కూడా పండ్ల సగం సగం ఇవ్వడానికి కోసి బర్రె మరి పాలిచ్చే బర్రె దాని దగ్గరికి పోతే అది రెండు కొమ్ములతో కుమ్మి వాడిని ఎత్తి ఇసిరి పారేసేసి అంతే పడి వాడికి ఒళ్ళంతా ఇరిగిపోయి కాలు చేతులు వాడిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. కనుక మనం తేలుకు మేలు చేస్తే తెల్లవారులు కొడుతూనే ఉంటుందని సామెత దీన్ని బట్టి తెలుసుకోవాలి. తేలు లాంటి వాళ్ళకి ఏ పెత్తనం ఇవ్వకూడదు, తేలు లాంటి వాళ్ళకి ఏ అధికారం ఇవ్వకూడదు. అది కొట్టే స్వభావమే కానీ అది మనకు మంచి చేసే స్వభావం దానికి ఉండదు. తేలు స్వభావం తేలు స్వభావమే.
కనుక ఇలాంటి సామెతలంతా కూడా దుష్టులను దూరంగా పెట్టండి, మంచి వాళ్ళని దగ్గర చేర్చుకోండి. దుష్టుడికి దూరంగా ఉండు, మంచి వాళ్ళకి దగ్గరగా ఉండు. ఈ ఇలా తెలుసుకుంటే ప్రపంచంలో బతక నేర్చుకుంటాం. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.